T F C Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. హ్రీంకారాసన గర్భితా నలసికాం సౌహక్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధాధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్ప్రకళాం శ్రీచక్ర సంచారిణీం. ఓం శ్రీ బెజవాడ కనకదుర్గాదేవ్యై నమః. దుర్గామల్లీశ్వరాభ్యాం నమః. మనకి ఈ జనవరి నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం పద్నాలుగున మనకి రవి మకర రాశిలోకి వస్తాడు. ఇక కుజ, బుధ, శుక్రగ్రహాలు కూడా మనకి మకర రాశిలో ఉంటాయి. ఇకపోతే శని మీనరాశిలో వక్రించున్నాడు. రాహువు మన కుంభరాశిలో ఉన్నాడు. గురుడు మిథున రాశి, తర్వాత ఈ యొక్క కేతు వచ్చేసరికి సింహరాశి. ఈ విధంగా ఉన్నటువంటి గ్రహ పరిస్థితులను బట్టి మనకి ఈ ఒక్కొక్క రాశి వారికి, ద్వాదశ రాశుల వారికి ఎలా ఉందో మనం చూద్దాం. మేషరాశి. మేషరాశి వారికి అందరికీ కూడా ఈ వారం ఏలినాటి శని జరుగుతుంది. దాని ద్వారా అనవసరమైనటువంటి వివాదాల్లోకి మీరు వెళ్తారు. వద్దనుకున్నా సరే కూడా ప్రతి పనిలో కూడా అన్నెసరీ పనిలో మీరు ఏడ్చబడతారు. మీరు వెళ్ళకూడదని అనుకున్నా సరే ఎవరో ఒకళ్ళు మిమ్మల్ని లాగుతారనమాట. అలాగే ఈ ఆదాయాల దగ్గరికి వచ్చేసరికి గత వారం కంటే కూడా ఈ వారము సేమ్ మెయింటైన్ అవుతుంది ఆదాయాలు. మరి కేంద్రంలో ఉన్నటువంటి శుక్రగ్రహ ప్రభావం వలన మనము ఈ బంగారము, రవి కూడా అక్కడే ఉన్నాడు, చక్కగా బంగారం ఎక్కువ ధర కొన్నటువంటి వాళ్ళకి కొంచెం బంగారాన్ని తాకట్టు పెట్టుకునే అటువంటి అవసరాలు వస్తాయి. అలాగే సువర్ణ దానము అనేటటువంటిది చేస్తారు. ఇతరులకి ఎవరికైనా సరే బంగారం అప్పిస్తే అవి తిరిగి రావు. విద్యార్థులు చదువుల్లో వెనకబడతారు, జాగ్రత్తగా చదువుకోవాలి. ఇక విదేశాలకు వెళ్ళాలి అనుకునేటటువంటి వాళ్ళందరికీ కూడా విదేశాల్లో మంచి అవకాశాలు రావడం అనేటటువంటివి జరుగుతాయి. రైతుల దగ్గరికి వచ్చేసరికి వీళ్ళకి లాభాల బాటలో ఉంటారు రైతులు. మంచి పంటలు, సంక్రాంతి పండగ బ్రహ్మాండంగా చేసుకుంటారు, భోగి ఇవన్నీ కూడా రిలాక్స్ అయిపోతారు. ఈ వారం అంతా కూడా పండగ మూడ్లో ఉంటారు. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మనము ఈ యొక్క రాశి వారికి చిన్నమస్తా అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో చేయించుకోవడం, చిన్నమస్తా అమ్మవారి యొక్క మంత్ర జపం చేసుకోవడము, ఆ తర్వాత ఈ యొక్క కందులతో కూడినటువంటి నైవేద్యాన్ని అమ్మవారికి పెట్టడము, కుడుములని పేదవారికి పంచడము, ఇవి కనుక రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసుకుంటే సరిపోతుంది. శుభమస్తు.